గ్రామాల్లో sarpanch elections చూస్తుంటే విచిత్ర పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కొక్క గ్రామంలో మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తూ అసలు హంగామా సృష్టిస్తున్నారు. ఒక ఎమ్మెల్యేకి సాధ్యం కానటువంటి మేనిఫెస్టోలు వీళ్ళు ఇస్తూ అసలు ఎలా సాధ్యం చేస్తారో అర్థం కావట్లేదు. వీళ్ళు ప్రజల సేవ చేయడానికి వస్తున్నారా లేకపోతే వీళ్ళు డబ్బులు దోచుకోవడానికి వెళ్తున్నారా కూడా అర్థం కావడం లేదు. నేను ఒక్కటే సలహా ఇస్తున్నాను, గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులు పోటీ చేస్తేనే వాళ్ళకు మాత్రమే మీ ఓటును వారికి వేయండి, లేకపోతే వేయకండి. ఎక్కడో ఉన్నవాడు కూడా ఎలక్షన్స్ అనగానే ఎలక్షన్స్ ముందు ఎవడొచ్చి సహాయం చేసింది ఎవడు లేడు. ఎలక్షన్స్ రాగానే నేను ప్రజల కోసమే బతుకుతాను, నేను ప్రజల ముందే ఉంటాను, ప్రజలకు ముడ్డి కడుగుతాను, ఛాయలు పెడతాను, సమోసాలు వేస్తాను, లేదంటే దోశలు వేస్తాను అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇలాంటి వారిని నమ్మకండి. ఇలాంటి వారే మూర్ఖులు, మోసగాళ్ళు ఉంటారు. సో మీకు ఊర్లో ఉండి పది మందికి ఎప్పుడు అధికారం ఉన్నా లేకపోయినా సహాయం చేస్తున్నటువంటి వారిని మాత్రమే గుర్తించి మీ ఊరికి అభివృద్ధి చేస్తాడన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఓటు వేయండి. కొంతమంది కులాల వారిగా డబ్బులు ఇస్తూ కులాలను రెచ్చగొడుతూ మీ అభివృ మీ గ్రామ అభివృద్ధిని నాశనం చేస్తూ ఎప్పుడైతే మీకు డబ్బులు ఇస్తాడో అప్పుడు మీ గ్రామాభివృద్ధి అనేది మొత్తం నాశనం అవుతుందని గుర్తుంచుకోండి. ఎవరైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా సరే గ్రామానికి అభివృద్ధి చేసే వారికి మాత్రమే ఓటు వినియోగించుకోండి. అప్పుడే మీ ఓటుకు విలువ ఉంటుంది, మీ గ్రామానికి ఒక అభివృద్ధి ఉంటుంది, మీ సర్పంచ్ కూడా ఒక పేరు ఉంటుంది.